Hi friends, money mind ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ₹20,000 శాలరీతో లేదా ₹20,000 మంత్లీ ఆదాయంతో ఏ విధంగా రిచ్ అవ్వాలి అంటే ఇంట్లో ఖర్చులు మెయింటెనెన్స్ మొత్తం పోను ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తే కనుక 3 నుంచి 5 సంవత్సరాల్లో రిచ్ అవ్వగలరో బెస్ట్ సేవింగ్ ప్లాన్ గురించి వివరిస్తున్నాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ శాలరీ లేదా ఇన్కమ్ మంత్లీ 20,000 అయితే మీరు 50,000 అంటే 50% అంటే ₹10,000 మీ యొక్క ఖర్చులకు, అంటే ఫుడ్కు, వెజిటేబుల్, హౌస్ రెంట్, మిగతా ఎక్సెట్రా మొత్తం ఈ 10,000లో వాడుకోండి. మిగతా 20% అంటే 4,000, 4,000 రూపాయలు వచ్చేసి ఈ ఓన్స్ అంటే షాపింగ్స్ కానీ, మొబైల్ రీఛార్జ్ కానీ, మూవీస్, ఎంటర్టైన్మెంట్ ఏదన్నా చేయాలని చిన్న చిన్న షాపింగ్స్ కూడా ఈ 4,000 రూపాయల్లో మాత్రమే చేసుకోండి. మిగతా 30% అనగా 6,000, ఈ 6,000 రూపాయలు వచ్చేసి సేవింగ్ చేసుకోవాలి. అది ఎక్కడంటే సేవింగ్ చేసుకునేది ఫస్ట్ ఎమర్జెన్సీ ఫండ్ కింద ఫిక్స్డ్ డిపాజిట్లో 1,500 ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి, లేదా లిక్విడ్ డిపాజిట్ అయినా చేసుకోండి. తర్వాత ఎస్ఐపి వచ్చేసి 2,000 రూపాయలు, అంటే మ్యూచువల్ ఫండ్లో, ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి 2,000 మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండాలి. తర్వాత పీపీఎఫ్ ఎన్పిఎస్ కింద ఓ 1,000 రూపీస్ చేసుకోవాలి. అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ అంటే, ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్. ఇది ఎందుకంటే రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. 60 ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ ప్లాన్ కోసం చాలా బాగా ఉంటుంది అనమాట పీపీఎఫ్ ఎన్పిఎస్ అనేది. సో దానికి 1,000 రూపీస్ చేసుకోండి. తర్వాత గోల్డ్లో కానీ లేదా డిజిటల్ గోల్డ్లో కూడా ఒక 500 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. తర్వాత మనకు సేవింగ్ అకౌంట్లో సేవింగ్ బ్యాలెన్స్ క్యాష్ వచ్చేసి ఒక 1,000 ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఏదైనా కొత్త మొబైల్స్ కొనాలన్నా, లేదంటే కొత్తది ఏదైనా గిఫ్ట్ ఏదైనా కొనాలన్నా, ఎక్కడికైనా అనుకోని పరిస్థితులు ఏదన్నా జర్నీలు చేయాలన్నా కానీ ఈ క్యాష్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఒక 1,000 రూపీస్ సేవింగ్ అకౌంట్లో సేవ్ చేసి పెట్టుకోండి. ఇట్లా ప్రాసెస్ ప్రకారం అవి ప్రకారం మంత్లీ చేస్తూ ఉంటే కనుక మీరు ఇట్లా 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఈ విధంగానే మెయింటెనెన్స్ చేస్తే మంచి లాభాలు ఉంటాయి అన్నమాట. బాగా ఇన్కమ్, బాగా ప్రాఫిట్ అవుతుంది. ఎందుకంటే ఎస్ఐపి చేసిండ్రు 2000, పీపీఎఫ్ ఉంది, గోల్డ్లో పెట్టారు, తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్లో 1500, టోటల్ మీద వీటి మీద ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, వడ్డీ బాగా జనరేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి బాగా అంటే 3 నుంచి 5 సంవత్సరాల్లోనే దగ్గర దగ్గర 7 నుంచి 10 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు కనుక శాలరీ పెరిగితే ఎస్ఐపి కూడా పెంచండి 2000 నుంచి 3000కు. ఇప్పుడు మంత్లీ ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్లో 2000 2000 ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా. తర్వాత మీకు శాలరీ కనుక ఫ్యూచర్లో పెరిగితే తర్వాత ఈ 2000 నుంచి 3000 అంటే 1000 ఎక్స్ట్రా కట్టుకోండి. ఈ ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టడం ద్వారా లాభాలు చాలా వస్తాయి. ఈ ఎస్ఐపి అనేది స్టాక్ మార్కెట్కి సంబంధించింది. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎస్ఐపి అంటే ఇది మ్యూచువల్ ఫండ్కి సంబంధించింది. ఇందులో మంచి మేనేజరు, ఫండ్ మేనేజరు యొక్క మన డబ్బును బాగా లాభాలు వచ్చే స్టాక్స్లోనే పెట్టుబడి పెట్టేసి మనకు మంచి రిటర్న్స్ అనేది ఇస్తూ ఉంటారు అనమాట. సో ఇవన్నీ మనము మెయింటెనెన్స్ చేయాలంటే ముందు డెప్ట్ ఉండకూడదు. డెప్ట్ అనేది ఉండకూడదు. ఈ డెప్ట్ అంటే ఈఎంఐలు, ఎటువంటి ఈఎంఐలు కానీ లోన్లు కట్టే పరిస్థితులు ఏవి ఉండకూడదు. ఒకవేళ ఉంటే మొత్తం క్లియర్ చేసుకోండి. మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాతనే ఈ రూల్ మీరుగా ఫాలో అయితే ఇంకా 3 నుంచి 5 ఇయర్స్లో 7 to 10 lakhs మీ సొంతం అవుతుంది. సో ఇది ఈరోజు మనం డిస్కస్ చేసుకునేటువంటి మంచి సేవింగ్ ప్లాన్ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Money Mind ఛానల్ను మాత్రం Subscribe చేయడం మర్చిపోవద్దు. ఛానల్ను Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. నేను మీ సందీప్ లక్కినేని.